Hi hello welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన వీడియో వచ్చేసి మా ఇంట్లో మేము ఆవకాయ పచ్చడి ఎలా పట్టామో చూసేద్దాం. సో మాకైతే ఇక్కడ చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. సో ఈ సీజన్లో మనకి దొరికే ఆవకాయలు మనం ఇలా ఆవకాయ పచ్చడి పట్టుకోకపోతే సో కంప్లీట్ అవ్వదు కదా ఇయర్. సో ఇక్కడ అయితే మా డాడీ మేము టెన్కి అలా తమ్ముడు డాడీ కలిసి మనకి పచ్చడికి పట్టుకోవడానికి మ్యాంగోస్ అనేవి తీసుకొచ్చేసారు. సో ఇక్కడ బయట కనిపిస్తుంది కదా, సో ఇక్కడ బయట అయితే మేము నీట్గా వాష్ చేయడానికి మేము అక్కడే పెట్టేసాం. సో అక్కడే నీట్గా వాష్ చేసేస్తున్నాం అనమాట. చూసారు కదా. సో ఇక్కడ ఏవైతే ఉన్నాయో మనకి ఆ పచ్చడి ఆవకాయలోకి కావాల్సిన ఆయిల్ కానీ ఆవపిండి కానీ మెంతిపిండి కానీ సో ఇవన్నీ ఫస్ట్ ఇంట్లో పెట్టేసి తర్వాత ఈ మ్యాంగోస్ అనేవి సో నీట్గా కడిగేసుకున్నాం. పైన ఉన్న బొడ్డు అదంతా తీసేసి నీట్గా దానికి జిగురు ఏదన్నా ఉంటే నీట్గా మొత్తం రుద్ది నీట్గా కడుక్కోవాలండి. సో ఇక్కడైతే మేము మ్యాంగోస్ నీట్గా కడిగేసుకుంటున్నాం. ఎప్పుడు అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో పట్టేవాళ్ళం పచ్చడి, ఆవకాయ పచ్చడి అనేది. సో మేము ఇంకా మా చిన్నమ్మ వాళ్ళు కలిసి పట్టుకునే వాళ్ళం. ఫస్ట్ మ్యాంగోస్ అయితే మా చిన్నాన్న తీసుకొచ్చేవాడు, తర్వాత మా అమ్మమ్మ పచ్చడి పట్టేదన్నమాట. సో అక్కడ మ్యాంగోస్ కూడా ఇద్దరికి సపరేట్ చేసేసి హాఫ్ హాఫ్ ఇద్దరు అమౌంట్ వేసుకునేవాళ్ళు. నెక్స్ట్ కారం ఉప్పు ఇవి కూడా ఎవరికి వాళ్ళు సపరేట్గా వెల్లుల్లి కానీ ఇవన్నీ సపరేట్గా తీసేసి సో మా అమ్మమ్మ కలిపేది. సో ఇక కుదరట్లేదని చెప్పేసి మేమే లాస్ట్ టైం కూడా మేమే పట్టుకున్నాము, పెద్ద తమ్ముడు పట్టాడు. సో ఈ ఇయర్ కూడా మేమే పట్టుకుంటున్నాం. ఈ ఇయర్ అయితే చాలా బాగా వచ్చింది ఆవకాయ పచ్చడి. ఫస్ట్ అయితే ఇక్కడ కడిగి కడిగేసుకొని ఇలా ఒక కాటన్ క్లాత్లో ఇలా ఆరబెట్టేసేసుకుంటున్నాం ఈ ఆవకాయలు అనేవి. చూసారు కదా, ఇక్కడ ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ ఫైవ్ వరకు తీసుకున్నాం ఇక్కడ ఆవకాయ అనేది. ఈ మ్యాంగోస్ అనేవి ఫిఫ్టీ ఫైవ్ తీసుకున్నాము. సో ఇవి మనకు కావాల్సినవి ఆవుపిండి, మెంతిపిండి, ఆయిల్. ఆయిల్ అయితే మనం ఇక్కడ వేరుశనగ నూనె వాడితే చాలా బాగుంటుంది ఆవకాయ పచ్చడికి. సో ఇక్కడైతే నీట్గా ఈ కాయలన్నీ ఆరబెట్టేసుకుంటున్నాం. ఈ మామిడికాయలు అనేవి నీట్గా ఆరబెట్టేసుకుంటున్నాం. సో మేము mamidikaya pachadi పట్టే రోజు ఎండ అంతగా లేదు, అందుకని ఇలా ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాం. తర్వాత ఇంకో కాటన్ క్లాత్తో ఇలాగా పైన కొంచెం బొడ్డు అదంతా తీసేసి నీట్గా కాటన్ క్లాత్తో తుడిసేసి సో మళ్ళీ వేరే క్లాత్ మీదకి వేసేసుకుంటున్నాము. ఎందుకంటే తడి ఉండకూడదు, తడి ఉంటే మనకి ఈ పచ్చడి అనేది త్వరగా పాడైపోతుంది కాబట్టి మనకి ఎక్కడా తడి అనేది ఉండకూడదు. అందుకనే ఇలా ఆవకాయలు అనేవి నీట్గా క్లీన్ చేసేసుకొని మ్యాంగోస్ అనేవి పక్కన పెట్టేసుకుంటున్నాం. చూసారు కదా. సో ఇలా అన్నీ పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనం వాటిలోకి కావాల్సిన వెల్లుల్లి అనేది ఇక్కడ ఒలిచేసుకుంటున్నాను. మొత్తం నేనే పట్టానండి.
సో ఇలా వెల్లుల్లి మొత్తం ఇలా ఒలుచుకున్న తర్వాత మామిడికాయలు మొత్తం ఆరిపోయినాయి, కట్ చేస్తున్నారు ఇక్కడ. పెద్ద తమ్ముడు, చిన్న తమ్ముడు, డాడీ ముగ్గురు కట్ చేశారు. ఎక్కువ మా డాడీ కట్ చేశారండి. ఇలా మనము ఫస్ట్ కట్ చేసిన తర్వాత దాని లోపల ఉన్న ఇత్తు తీసేసి, ఇత్తు తీసేసిన తర్వాత కూడా దానిపైన ఒక లేయర్ అనేది ఉంటుంది. దాన్ని స్పూన్ కానీ చాకు కానీ తీసుకొని సో దాన్ని కూడా అలా గీకేసుకోవాలి. గీ గీకేసిన తరువాత మనం ముక్కలు అనేవి కట్ చేసేసుకోవాలి. అన్నిటికీ టెంక వచ్చేలాగా మనం ముక్కలు అనేవి నీట్గా కట్ చేసుకోవాలి. ఇక్కడ చూసారు కదా, మా చిన్న తమ్ముడు కాయల్లో ఉన్న టెంక అనేది తీస్తున్నాడు. మా డాడీ ఇక్కడ అన్నీ కట్ చేస్తున్నారు. సో అన్నీ నీట్గా కట్ చేసేసాం అనుకునేసరికి లాస్ట్కి వచ్చేసి మా డాడీకి చేయి తెగిపోయిందనమాట. సో అందుకే చాలా జాగ్రత్తగా కట్ చేసేసుకోండి మీరు కూడా. సో ఇక్కడ ఒక్కటే కత్తిపీట ఉండడం వల్ల ఒకళ్ళే కోయాల్సి వచ్చింది. సో నెక్స్ట్ ఇక్కడ వెల్లుల్లి కూడా కొన్ని పొట్టు తీసేస్తున్నాం. దానిపైన ఉన్న పొట్టు అంతా తీసేసుకొని కొన్ని ఉంచుకోవాలి, కొన్ని పొట్టు తీయకుండా ఉంచుకోవాలి. ఇక్కడైతే మా చిన్న తమ్ముడు కూడా మ్యాంగోస్ అనేవి కట్ చేసేస్తున్నాడు నీట్గా. సో ఇలా కట్ చేసుకున్న తర్వాత దానిపైన ఉన్న లేయర్ అది కూడా గీకిన తర్వాత ఇలా నీట్గా ఆరబెట్టేసుకోవాలి కొంచెం సేపు. సో మనకి ఎక్కడ తడి అనేది కనిపించకూడదు. సో అలా మనం నీట్గా పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడైతే మా చిన్న తమ్ముడు వాటిపైన ఏదైనా లేయర్ ఉందో లేదో అని బాగా గీకేసి పక్కన పెట్టేసుకుంటున్నాడు. సో ఇలా అయితే మనం నీట్గా ఆరబెట్టేసేసుకోవాలి. సో మనకి ఇవి ఆరడానికి చాలా టైం పడుతుందండి. సో నెక్స్ట్ ఆరిపోయిన తర్వాత ఇక్కడైతే మనము పచ్చడి పట్టేసుకోవడానికి మామిడికాయ ముక్కలు ఎన్నైతే అయినాయో కొలుచుకుంటున్నాను. సో నేనైతే ఇక్కడ ఒక గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నె మీకు గుర్తుంది కదా, మేము ఆల్రెడీ మా తాతయ్య చనిపోయినప్పుడు మా తాతయ్య కోసం చేయించిన గిన్నెలు, దాంతో మేము ఇప్పుడు పచ్చడి అనేది పట్టుకుంటున్నాము. సో ఈ గిన్నెతో కొలుచుకుంటే మాకు ఫస్ట్ ఐదు గిన్నెల వరకు తీసుకున్నాము, కరెక్ట్గా కొలత అనేది సరిపోయిద్దని చెప్పి. సో ఐదు కాకుండా ఇంకొక టూ కూడా అయినాయి, వాటిని సపరేట్గా కలుపుకున్నాం. సో మీకైతే ఇక్కడ వీడియో కోసం నేను ఇక్కడ ఐదు గిన్నెల వరకు చూపిస్తున్నాను. సో ఇక్కడ ఒక పెద్ద బౌల్, పెద్ద డబరా తీసుకున్నాను కదా, ఇందులో నేను ఫస్ట్ ఐదు గిన్నెల వరకు కాయలు అనేవి తీసేసుకుంటున్నాను నీట్గా కొలుచుకొని ఆరిపోయిన తర్వాత. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఏం చెప్పిన విధంగా ఈ మామిడికాయ పచ్చడి పట్టుకోండి, చాలా బాగా ఉంటుంది, సూపర్ టేస్టీగా కూడా వస్తుంది. సో ఇక్కడైతే నేను ఐదు గిన్నెల వరకు కాయలు అనేవి కొలుచుకొని ఈ గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. చూసారు కదా, మనకి ముక్కలు అనేవి చాలా నీట్గా ఆరిపోయినాయి ఇందులో. సో నెక్స్ట్ అయితే మనం నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాం. సో మనం పచ్చడి చేసేటప్పుడే మనకు కావాల్సినన్ని రెడీగా పెట్టేసుకోవాలి పక్కన, అప్పుడైతే మనం పచ్చడి పట్టుకోవడం ఈజీగా ఉంటుంది. సో అందుకని అసలు ఆ రోజైతే మాకంతా ఇదే సరిపోయింది, మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు. మార్నింగ్ నుంచి ఎప్పుడో టెన్ నుంచి చేస్తుంటే ఎప్పుడు సిక్స్ థర్టీ వరకు, ఫోర్కు ఎప్పుడు ఫోర్కి ఫోర్ థర్టీకి అలా పట్టామన్నమాట మేము పచ్చడి అనేది. సో కానీ చాలా బాగా వచ్చిందండి, మీరు కూడా ఇలా ట్రై చేయండి.
సో ఈ మామిడికాయ పచ్చడి లేకపోతే మనకి సమ్మర్ సీజన్లో అస్సలు ముద్ద అనేది దిగదు ఎవరికి. పట్టుకున్న తర్వాత కూడా కొంచెం సేపు కూడా ఆగం. మేమైతే మా ఇంట్లో వన్ వీక్ తర్వాత తినేస్తాం మొత్తం. సో చూసారు కదా, సో మేమైతే ఐదు గిన్నెల వరకు ఈ మామిడికాయ ముక్కల్ని కొలుచుకొని పక్కన పెట్టేసుకున్నాను. సో దానిలోకి నేను ఇక్కడ ఉప్పు అనేది కొలుచుకుంటున్నాను. ఈ ఉప్పు అనేది నేను సేమ్ అదే గిన్నెతో ముప్పావు వరకు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను గల్లుప్పు తీసుకున్నానండి ముప్పావు వరకు. దీన్ని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. కరెక్ట్గా ఐదు గిన్నెల మామిడికాయలకి మామిడికాయ ముక్కలకి ముప్పావు వరకు ఉప్పు అనేది తీసుకోవాలి. మరి ఒక ఒకటి తీసుకోవచ్చు, కానీ కొంచెం ఉప్పు ఎక్కువ అయిపోతుందేమో అని చెప్పేసి మేము ముప్పావు వరకే తీసుకున్నాం. ముప్పావు అయితేనే మీకు కరెక్ట్గా సరిపోతుంది. సో దాన్ని మిక్సీ పట్టుకునే లోపు ఇక్కడ మామిడికాయ ముక్కలు నేను కొలుచుకొని పెట్టుకున్నాను కదా, ఐదు గిన్నెలు మామిడికాయ ముక్కలు ఒక గిన్నెలో వేసుకొని ఇందులోకి మనం ఫస్ట్ ఆయిల్ అనేది పోసుకోవాలి. సో దీనికైతే నేను ఇక్కడ ఐదు గిన్నెలకి కరెక్ట్గా రెండు గిన్నెల వరకు ఆయిల్ అనేది, సో ఇక్కడైతే నేను దానికోసం ఆయిల్ అనేది కొలుచుకుంటున్నాను. ఇక్కడ గ్రౌండ్నట్ ఆయిల్, వేరుశనగ నూనె అయితే మనకి ఈ ఆవకాయ పచ్చడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇక్కడ ప్యాకెట్స్ అనేవి తీసుకున్నాను. కరెక్ట్గా చెప్తే ఇక్కడ ఐదు గిన్నెలకి కరెక్ట్గా మాకు మూడు కేజీలు అంటే రెండు గిన్నెలు అయినాయండి ఆయిల్ అనేవి. కరెక్ట్గా మూడు కేజీల వరకు ఆయిల్ అనేది పట్టింది. సో ఫస్ట్ అయితే నేను ఇక్కడ ముక్కలు ఏవైతే ఉన్నాయో ఇందులోకి కొంచెం ఆయిల్ అనేది పోసేసుకొని నీట్గా ముక్కల్ని కలుపుకుంటే, అంటే కొంచెం సేపు ఆ నూనె అంతా మనకి ముక్కలకి పడుతుంది కాబట్టి మనకి పచ్చడి పట్టిన తర్వాత కూడా ముక్క అనేది గట్టిగా ఉంటుంది. సో ఎక్కువ కాలం నిల్వ కూడా ఉంటుంది. అందుకని చెప్పేసి మీరు అంతా పోయిన అవసరం లేదు, కొంచెం వరకు అంటే ఆ ముక్కలన్నీ కలిసేంత వరకు చుట్టూరా పోసుకొని నీట్గా కలిపేసుకోవాలి. ఇలా ముక్కలు నీట్గా కలుపుకొని పక్కన కొంచెం సేపు నానబెట్టుకొని మనం ఉప్పు అనేది కొంచెం మిక్సీ పట్టేసుకుందాం, ఎందుకంటే గల్లుప్పు తీసుకున్నాం కాబట్టి. సో ఇక్కడైతే మనకి ముక్కలు చూసారు కదా, ముక్కలకంతా ఆయిల్ బాగా పట్టించేలాగా ఇలా కలిపేసుకుంటున్నాం కదా. సో ఇక్కడైతే పచ్చడి మా మమ్మీ కలిపింది ఈసారి. లాస్ట్ టైం అయితే మా పెద్దమ్ముడు కలిపాడు. సో ఈసారి తమ్ముడు కొంచెం పని మీద బయటకు వెళ్ళడంతో మమ్మీ కలిపేసింది. సో మొత్తం నేనే చెప్పాను ఎలా చేయాలనేసి, అందుకే ఇంత నీట్గా మాట్లాడుతున్నాను అనమాట. సో ఇక్కడైతే ఆయిల్ అంతా సో ఇలా అయితే పచ్చడి ముక్కల్ని కలిపేసుకున్నాం చూసారు కదా. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. సో ఇక్కడైతే మా తమ్ముడు అయితే వీడియో తీసేస్తున్నాడు, మేమైతే నేను మమ్మీ కలిపేసుకుంటున్నాం. మమ్మీ కలిపింది మొత్తం నేను వేస్తానండి. సో ఇక్కడైతే మనకి ఆయిల్ అనేది ముక్కలకి పట్టేసింది. నెక్స్ట్ ఇంకొకటి పెద్దది గిన్నె తీసుకున్నాం మేము ఇక్కడ. సో అందులోకి కారం ఉప్పు కలపడానికి ఇలా గిన్నె అనేది తీసుకున్నాం. ఇందులోకి మనం ఏదైతే మిక్సీ పట్టేసుకున్నామో ఉప్పు అది వేసేసుకుంటున్నాను. ఓన్లీ ఆ గిన్నెతోనే ముప్పావు వరకు తీసుకొని మిక్సీ పట్టుకొని ఇది వేసానండి. నెక్స్ట్ కారం కొలుచుకోవాలి. కారం కూడా ఒక గిన్నె అయితే సరిపోతుంది. ఐదు గిన్నెల మామిడికాయ ముక్కలకి ఒక గిన్నెడు కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. సో ఇక్కడ ఇలా కారం కూడా వేసేసాను. సో నెక్స్ట్ ఇందులోకి చిటికెడు పసుపు వేసుకోండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. నెక్స్ట్ ఇందులోకి ఆవుపిండి వేసుకోవాలి. ఆవుపిండి సేమ్ ఇదే గిన్నెతో హాఫ్ వరకు తీసుకుంటే సరిపోతుంది, అర గిన్నె వరకు తీసుకోవాలి ఈ ఆవుపిండి అనేది. నెక్స్ట్ మెంతిపిండి నేను సో దీనికోసం అయితే హండ్రెడ్ గ్రామ్స్ వరకు మెంతిపిండి అనేది తీసేసుకున్నాను. చూసారు కదా. సో ఇలా వేసేసుకున్న తర్వాత వీటిని మనం బాగా కలిపేసుకోవాలి అన్నీ కలిసేంత వరకు. మనకి ఆవ ఆవకాయ పచ్చడిలోకి వచ్చే గ్రేవీ అంతా ఇదే అండి. సో ఎక్కువ గ్రేవీ కావాలి అంటే కొంచెం ఎక్కువగా కావాలంటే కొంచెం ఆవుపిండి మీరు ఎక్కువగా వేసేసుకోండి, మెంతిపిండి అంత ఎక్కువ వేసుకోవద్దు. సో ఆవుపిండి కొంచెం ఎక్కువ వేసుకున్నారంటే మీకు గుజ్జు అనేది ఎక్కువగా వస్తుంది. సో ఇప్పుడు ఫస్ట్ నేనైతే మమ్మీ అయితే ఇక్కడ వేసినవి అన్నీ ఇలా నీట్గా కలిపేస్తుంది. సో మొత్తం కలిసేలాగా నీట్గా ఇలా కలిపేసుకోవాలి. మనకి ఉప్పు, కారం, పసుపు, ఆవుపిండి, మెంతిపిండి, సో ఇవాళ అన్నీ బాగా కలిసేంతలాగా మనం ఇలా కలిపేసుకోవాలి. మనం డైరెక్ట్గా మామిడికాయ ముక్కల్లో కూడా వేసేసుకోవచ్చండి ఇది. సో అలా కలుస్తుందో లేదో అని చెప్పేసి నేను ఒక బౌల్లోకి తీసి ఇలా కలుపుకున్న తర్వాత మామిడికాయ ముక్కల్లో కలుపుకుంటున్నాను. దాన్ని కొంచెం ఆయిల్లో నానబెట్టేసాం కాబట్టి సో ఇలా నీట్గా మనం కలిపేసుకోవాలండి. ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సూజీస్ విఆర్ బ్లాగ్స్కి. సో ఇక్కడైతే ఇది బాగా కలిసిపోయింది కదా, చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. సో చూడ్డానికి చాలా కలర్ఫుల్గా ఉంది. సో ఇప్పుడైతే దీన్ని మనం ఈ ఆవకాయ మామిడికాయ ముక్కల్ని ఏదైతే ఆయిల్లో నానబెట్టేసుకున్నామో సో దాంట్లో వేసేసుకుందాం. సో ఇక్కడ మేము చిన్న గిన్నె తీసుకున్నాం, మీరు కొంచెం పెద్ద గిన్నె తీసుకోండి, కలుపుకోవడానికి అయితే ఈజీగా ఉంటుంది. చెప్పాను. ఇక్కడ బాగా తిప్పేసుకుంటున్నాం కదా, ఇక్కడ ఒక్కొక్క ముక్క కలిసేంత వరకు మనం వేసిన కారం ఉప్పు ఇదంతా కింద ముక్కల వరకు పట్టేలాగానే నీట్గా కలిపేసుకోవాలండి బాగా. సో అంతా మనకి మొత్తం కలిసిపోయి ఉండాలి. సో అప్పుడైతేనే మనకి ఈ ఆవకాయ పచ్చడి, మామిడికాయ పచ్చడి అనేది సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ప్రతి ముక్కకి మనం వేసిన ఈ ఏదైతే ఉందో సో అది మొత్తం మనం ప్రతి ముక్కకి పట్టేసేయాలి. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలన్నమాట. సో చూసారు కదా ఇక్కడ, సో మనం వేసిన అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయండి. సో ఇక్కడ కరెక్ట్గా చెప్పాను కదా, ఐదు గిన్నెల మామిడికాయ ముక్కలకి రెండు గిన్నెల ఆయిల్ అయితే కంపల్సరీ పడుతుంది. స్టార్టింగ్లో ఎంతైతే వేసుకున్నారో అది కాకుండా రిమైనింగ్ ఏదైతే ఉంటుందో సో దాన్ని కూడా ఇప్పుడు వేసేసుకోవాలి. ఫస్ట్ నేను హాఫ్ వేసుకున్నాను, ఇప్పుడు ఒక హాఫ్ వీటి మీద పోసేసుకొని ఇలా నీట్గా కలిపేసుకుంటున్నాను. ఇంకో గిన్నె కూడా మనం వేసుకోవాలి. ఐదు గిన్నెల మామిడికాయ ముక్కలకి రెండు గిన్నెల ఆయిల్ అనేది పడుతుంది. ఇక్కడైతే నాకు ఎగ్జాక్ట్గా త్రీ కేజెస్ వరకు ఆయిల్ అనేది పట్టేసింది. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలండి మనకి. సో అంతా ఒకేసారి పోసారు అంటే కలుపుకోవడానికి కుదరదు, అందుకే కొంచెం కొంచెం కలుపుకొని వేసి పోసుకొని కలుపుకుంటూ ఉన్నాను అనమాట. సో చూసారు కదా, ఇక్కడ మనకి కొన్ని ముక్కలు కలిసినాయి, కొన్ని ముక్కలు కలవలేదు, అంటే ఇంకొంచెం ఆయిల్ అనేది మనం పోసుకోవాలి. సో కరెక్ట్గా సరిపోయిందా లేదా అంటే కరెక్ట్గా సరిపోతుందండి. తర్వాత మీరు మూడో రోజుకి తీసేసరికి ఆయిల్ అనేది ఎక్కువగా పైకి వచ్చేస్తుంది కాబట్టి సో ఈ కొలతతోనే తీసుకున్నారంటే మీకు ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా కొంచెం ఎక్కువ ఆయిల్ పోయకండి.
సో చూసారు కదా, ఇలా నీట్గా కలిపేసుకోవాలి మనకి ఆవకాయ పచ్చడి అనేది. సో ఇక్కడ నేనైతే ఒక గిన్నె అయిపోయింది కాబట్టి ఇంకో గిన్నె ఆయిల్ అనేది కూడా ఇప్పుడు ఇలా పోసేసుకొని పచ్చడి మొత్తం నీట్గా కలిపేసేసుకుంటున్నాం ఇక్కడ. సో ఈ ఆవకాయ పచ్చడి సూపర్ టేస్టీగా ఉంది, చాలా చాలా బాగా వచ్చింది మాకు. సో చూసారు కదండి, ఇలా నీట్గా కలుపుకోవాలి. చూసారు ముక్కలకి అంతా మనకి ఆయిల్ కానీ కారం ఉప్పు అదంతా గ్రేవీ అంతా కూడా మనకి ముక్కలకి బాగా పట్టేసింది. సో ఇలా నీట్గా అడుగు ముక్కలకు కూడా మొత్తం అంతా పట్టేలాగా నీట్గా కలిపేసుకోవాలి. సో ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇలా నీట్గా కలుపుకోవాలి. కింద ముక్కలు కూడా మనకి ఆయిల్ గ్రేవీ అంతా పట్టేలాగా బాగా నీట్గా కలుపుకోవాలండి. ఇక్కడ కలుపుకోవడంలోనే మనకి పచ్చడి అనేది తెలుసు తెలుస్తుంది. సో ఇక్కడైతే మేము కలుపుకోవడం అయితే అయిపోయింది కదా. సో ఇక్కడ అయిపోయిన తర్వాత వెల్లుల్లి మేము ఫస్ట్ కొన్ని తొక్కు తీయని వెల్లుల్లినేమో మిక్సీ పట్టాను, తొక్కు తీసేసినవి ఏమో ఇలా వేసేసుకున్నాను ఇందులోకి. సో వీటిని కూడా వేసేసుకొని మనం ఈ పచ్చడి అనేది కలిపేసుకోవాలి. సో ఇలా నీట్గా కలిపేసుకోవాలి. ఇవి కూడా మనకి లాస్ట్ వరకు వెళ్ళేలాగా అన్ని ముక్కల దగ్గరికి వెళ్ళేలాగా ఇలా నీట్గా కలిపేసుకోవాలి మనకి పచ్చడి. సో అలా నీట్గా కలుపుకుంటే మనకి పచ్చడి అనేది మొత్తం కలిసిపోయి ఉంటుంది, ఎక్కడా విడిగా లేకుండా మొత్తం నీట్గా కలిసిపోయి ఉంటుంది అనమాట పచ్చడి అనేది. సో చూసారు కదా, సూపర్ టేస్టీగా ఉంది అండ్ చాలా కలర్ఫుల్గా ఉంది. సో మేమైతే లాస్ట్లో అన్నం తిన్నాం కూడా, సూపర్ టేస్టీ అండ్ ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి అనమాట. సో ఇక్కడ ఇలా నీట్గా కలుపుకున్న తర్వాత దీన్ని అయితే నేను ఇక్కడ ఒక ప్లాస్టిక్ పెద్ద డబ్బాలో వేసేసుకుంటున్నాము. మీరు జాడీల్లో అలాంటి వాటిల్లో కూడా వేసేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. సో ఇవైతే ఇలాగా నీట్గా సో ఇలా నీట్గా మనం ఈ బా ఈ ప్లాస్టిక్ బాక్స్లోకి వేసేసుకుందాం. ఇదంతా వేసేసుకోవాలి. సో వేసేసుకున్న తర్వాత ఇలా నీట్గా లాస్ట్లో ఉన్న గ్రేవీ ఏదైతే ఉందో దీన్ని కూడా ఇలా మొత్తం వేసేసుకొని సో దానిపైన మొత్తం సెట్ చేసేసుకోవాలి. అంతా మునిగేంత వరకు ఒక లెవెల్ చేసుకొని మనం పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ ప్రతి ముక్కకి మనకి కారం ఉప్పు అనేది కరెక్ట్గా సరిపోయాయి, మొత్తం పట్టాయి కూడా ఇక్కడున్న ముక్కలకి. సో ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం మూత పెట్టేసేసుకోవాలి. మూత పెట్టేసుకొని మనం త్రీ డేస్ తర్వాత మూడో రోజు అనేది మనం దాన్ని ఓపెన్ చేసుకొని చూడాలి. సో ఇక్కడైతే దాన్ని అయితే పచ్చడి అయితే పట్టేసాం. దాన్ని పక్కన పెట్టేసుకొని ఈ గిన్నెలో మనకి ఏదైతే మనం కలుపుకున్న గిన్నె ఉందో అందులో కొంత రైస్ వేసేసింది మమ్మీ అనమాట. టేస్ట్ అనేది చూడడానికి ఓన్లీ గ్రేవీయే కదా. సో ఇక్కడైతే మనకి చాలా బాగుంది అన్నం అనేది, I mean taste అనేది చాలా బాగుంది. ఉప్పు కారం పర్ఫెక్ట్గా అన్నీ సరిపోయాయి. సో చాలా బాగా వచ్చిందనమాట. ఈసారి మాకు బా mamidikaya pachadi అనేది సూపర్ సూపర్గా వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి ఇదే కొలతలతో. సో ఏదైనా కొలత అనేది తీసుకుంటే కరెక్ట్గా సో ఒకే దాంతో తీసుకోండి, ఏది కొలుచుకున్నా సరే.
సో చాలా బాగుంది. సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడైతే మా తమ్ముడు కూడా ఇక్కడ అన్నం అనేది తింటున్నాడు అనమాట. సో ఎక్కువ ఏం కాదు, కొంచెమే కలుపుకున్నాము, ఎందుకంటే గుజ్జు కొంచెం ఉంది కాబట్టి అలా టేస్ట్ చూద్దామని చెప్పేసి కలుపుకున్నాం. ఉప్పు కారం అయితే పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సో ఆవకాయ పచ్చడిలోకి చాలా సూపర్గా వచ్చింది ఈ ఆవకాయ పచ్చడి అనేది. సో ఇక్కడ మా మమ్మీ కూడా టేస్ట్ చేసేస్తుంది. సో ఇక్కడైతే మా మమ్మీ కూడా టేస్ట్ చేస్తుంది. మంట అయితే ఎక్కువ ఏం లేదండి. సో ఎవరికైనా ఇంకా మంట కావాలంటే ఇంకొంచెం కారం అనేది కూడా తీసుకోవచ్చు. సో ఉప్పు అయితే మాత్రం పర్ఫెక్ట్గా సరిపోయిందండి. ముప్పావు గల్లుప్పు, మా గల్లుప్పు తీసుకొని మిక్సీ పట్టుకోవాలండి. సో నార్మల్ సాల్ట్ అయితే అంత టేస్ట్ అనేది ఉండదు, ఓన్లీ గల్లుప్పు మాత్రమే తీసేసుకోవాలి. సో ఇక్కడైతే మేము అయితే పచ్చడి పట్టడం అయిపోయింది. సాయంత్రం మా తమ్ముడు వచ్చిన తర్వాత పెద్ద తమ్ముడికి ఇంకా డాడీకి కూడా మమ్మీ పెట్టేసింది అనమాట. సో ఇక్కడైతే సూపర్ టేస్ట్. సో అలా అయితే తీసేసాం. సో ఇక్కడ మళ్ళీ మూడో రోజు మేము ఇలా ఓపెన్ చేసి చూసేసాం. చూసారు కదా, మనం కలిపిన ఆయిల్ అంతా పైకి వచ్చేసింది. సో ఇక్కడున్న వాటిల్లో పెద్ద డబ్బాలో వేయడం నేను పచ్చడి పట్టడం చూపించాను. So remaining two and half గిన్నెలు మామిడికాయ ముక్కలు ఉంటే దీన్ని సపరేట్గా పట్టేసుకున్నాం అనమాట ఈ గిన్నెలోది. సో రెండిట్లోకి మనం ఆయిల్ అనేది పర్ఫెక్ట్గా వేసాం కాబట్టి మూడో రోజుకి ఆయిల్ అనేది బాగా పైకి తేలింది. సో ఇలా తేలిన తర్వాత మూడో రోజు తీసుకొని మనం నీట్గా వీటిని కూడా కలుపుకోవాలి. మా డాడీ అయితే ఇక్కడ పచ్చడి అనేది సో కలిపేస్తున్నారనమాట. మూడో రోజు తమ్ముడు వాళ్ళు లేరు కాబట్టి డాడీ మమ్మీ ఇంకా కలుపుతున్నారు, నేను ఇంకా వీడియో తీస్తున్నాను ఇక్కడ. సో ఇలా నీట్గా మనం ముక్కలన్నీ కలిపేలా మళ్ళీ మొత్తం కలిసేలాగానే మొత్తం నీట్గా బాగా కలుపుకోవాలండి మూడో రోజు. సో పచ్చడి అనేది చాలా టేస్టీగా ఉంది. అప్పుడు కూడా మేము టేస్ట్ చూసాము, సూపర్ సూపర్గా వచ్చింది. సో ఇలా మనం కలుపుకొని వేరు వేరు గిన్నెల్లోకి మనం పెట్టేసేసుకొని స్టోర్ చేసేసుకున్న తర్వాత ఈ వర్షాకాలం వచ్చినప్పుడు మనం తింటే చాలా బాగుంటుంది. కానీ మా ఇంట్లో అంతవరకు ఆగము, ఒక టూ వీక్స్ తర్వాతే మేము తినేస్తాము. సో చూసారు కదా, ఇక్కడ పచ్చడి చాలా కలర్ఫుల్గా ఉంది, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉంది. సో మీరు కూడా ఈ ఆవకాయ పచ్చడి ట్రై చేయండి అండ్ వీడియో లాస్ట్ వరకు చూడండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. ఇక్కడైతే సో పచ్చడి కలిపిన తర్వాత ముందు మనం పచ్చడి పట్టేటప్పుడు పచ్చడి కలిపిన తర్వాత సో అక్కడ మంట ఉంటుంది కాబట్టి కారం అదంతా కలుపుతాం కాబట్టి అప్పుడు మనం ఏం చేయాలి అంటే చేతుల్ని మనం మజ్జిగతో కడిగేసుకొని చేతికి కొంచెం ఆయిల్ రాసుకుంటే మంట అనేది తగ్గుతుందండి. సో పచ్చడి కలిపే వాళ్ళు ఇది కూడా యూస్ చేసేసుకోండి ఆ మంట అనేది తగ్గడానికి. సో ఇక్కడైతే ఒక గిన్నెదైతే మేము ఆల్రెడీ బాక్స్లోకి పెట్టేసాం కదా, ఇప్పుడు పెద్ద గిన్నెలో కూడా తీసుకొని అలా కలుపుకుంటున్నాం. సో సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. బాయ్.